సో కొంతమంది చెప్పట్లేదు, ఏది మందు తాగుతున్నాను, సిగరెట్ తాగుతున్నాను అని చెప్పట్లేదు, దాచేస్తున్నారండి. దాచేస్తే దాగిపోతుందా? తర్వాత వాళ్ళు ఏదో ఒక టెస్ట్ చేస్తారు, అందులో బయటకు వచ్చేస్తుంది కదండి. అలా బయటపడిపోయి క్లెయిమ్స్ రిజెక్ట్ అవుతున్నాయి. తర్వాత మనం నానా బాధ పడి పై ఆఫీసర్లకు అప్లై చేసి, అంబుడ్స్మెన్ చుట్టూ తిరిగి, ఆడి మీద ఫైట్ చేసి, కోర్టుల్లో ఫైట్ చేసినా కానీ వాడే గెలిచే అవకాశం ఉంటుంది కదండి. సో ఇక్కడ చేస్తున్న పొరపాట్లు ఏంటి, ఈ రిపోర్ట్ ఏం చెప్తోంది అనేది మనందరికీ ఉపయోగపడతాయని చెప్తున్నానండి. పాలసీ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా మీ ఏ అలవాట్లు ఉన్నాయో అవి చెప్పేయండి. చెప్పేసి అక్కడ రాయించండి, ఏం పర్వాలేదు, రూపాయి ప్రీమియం ఎక్కువైనా కానీ అప్పుడు ఇబ్బంది ఉండదండి. లేకపోతే దాచిపెడితే చాలా రిస్క్ ఉంటుంది. ఏది పాలసీ క్లెయిమ్ అవ్వదని చెప్పి నేను కాదు, పాలసీ బజార్ ఫేమస్సే కదండి. పాలసీ బజార్ డైరెక్టర్ ఉన్నాడు అమిత్ చాబ్రా అని, ఆయన కూడా చెప్తున్నాడండి స్వయంగా. సో మరి ఏ సమాచారమైనా దాయొద్దు, ఇచ్చేయండి అని. అలాగే మనం ఏదైనా ఒక పాలసీ తీసుకున్నాం అనుకోండి, ఒక 5 సంవత్సరాల కాలం పాటు దాచిపెడితే, పూర్తి కావడానికి మునుపు దాచిపెడితే కనుక గుర్తించినా కూడా అంతేనండి, క్లెయిమ్ రిజెక్ట్ అయిపోతుంది. అది అన్ని రూల్స్ అండి. ఆ కంపెనీ వాళ్ళు ఆ రూల్స్ ఫ్రేమ్ చేసుకున్నారు. మనం సంతకం చేస్తాం కదా బాండు, దాని మీద ఇవన్నీ ఉంటాయి. కాకపోతే కాస్త చిన్న అక్షరాల్లో ఉండొచ్చు ఒక్కోసారి, చూసుకోండి. అవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత మందే. చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఫర్ ఎగ్జాంపుల్ లివర్ సిరోసిస్ వచ్చింది అనుకుందాము, దానికి హెల్త్ పాలసీ క్లెయిమ్ అవ్వట్లేదు. ఏంటి కారణం అని అంటే, ఏ పొల్యూషన్ వల్ల దేనివల్ల వస్తే ఓకే, కానీ నువ్వు మందు తాగుతున్నావు, సిగరెట్ తాగుతున్నావు అంటే ఎలా ఉంటుంది ఆలోచించండి. సో మరి కిడ్నీ జబ్బులు కానీ ఊపిరితిత్తుల జబ్బులు కానీ ఉంటాయి కదా. సో మరి ఇది సమస్య అంటే లివర్ వరకు చేయరు, పొగ వల్ల ఏదైనా డ్యామేజ్ అయ్యి ఉంటే ఊపిరితిత్తుల వరకు చేస్తారు అని చెప్పి రీసెంట్గా కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తున్నానండి. సో మరి మన పాలసీ ఉంది, మన పాలసీ రిజెక్ట్ అయిపోయింది అంటే మన వైపు ధర్మం న్యాయం అన్నీ మన వైపు ఉన్నాయనుకుంటే మీకు తెలుసు, ఇంతకుముందు చెప్పాను కదండి, ప్రతి ఇన్సూరెన్స్ కంపెనీకి ముందు ఇంటర్నల్గా ఒక సిస్టమ్ ఉంటుంది, ఎస్కలేషన్ సిస్టమ్ ఉంటుంది. వాళ్ళకి కంప్లైంట్ చేసేయండి. కంప్లైంట్ చేసి అవన్నీ కూడా మీ దగ్గర పెట్టుకోండి. రిటర్న్ కంప్లైంట్ చేసినా, మెయిల్ చేసినా, పోస్టల్లో పంపించినా, ఏం చేసినా కానీ ఒకవేళ కాల్ చేస్తే కాల్ రికార్డ్ చేసుకోండి, తప్పేమీ లేదు. ఆ తర్వాత అంబుడ్స్మెన్కి వెళ్ళండి, తప్పేమీ లేదు. అంబుడ్స్మెన్ గట్టిగానే ఉంది, ఐఆర్డిఏ అంబుడ్స్మెన్ పనిచేస్తుంది కదా, గట్టిగానే ఉంది. అప్పటికీ అవ్వకపోతే కోర్టు ఉందండి, వినియోగదారుల కోర్టు అంటాం, కన్జ్యూమర్ కోర్టు అంటాం. మంచి లాయర్ని పెట్టుకొని కోర్టుకి సబ్మిట్ చేయండి, ఖచ్చితంగా అవుతుంది. కానీ ఇక్కడ మళ్ళీ గుర్తు చేస్తున్నా, అంటే రీసెంట్గా 1-2 సంఘటనలు రిజెక్ట్ అయిన సంఘటనలు చూస్తే అరే మందే తప్పు కదా, మనమే ఇలా చేసి ఉండకూడదు కదా అనిపించింది. అంటే వాళ్ళు ఉద్దేశపూర్వకంగా చేశారని నేను అంటలేదు, కానీ చేసి ఉండకుండా ఉండాల్సిందే అని అనిపించిందండి. ఏది ఈ రకంగా దాచి వివరాలు దాచేసి. సో మరి పాలసీ కట్టడమే కాదు, ఈ జాగ్రత్తలు కూడా తీసుకోండి. క్లెయిమ్ రాకపోతే ఇక ఉపయోగం ఏముందండి. సో మరి ఇన్సూరెన్స్కి సంబంధించిన విషయాలు నాకు తెలిసిన విషయాలన్నీ కూడా నేను షేర్ చేస్తున్నాను. హెల్ప్ కూడా చేసే అవకాశం ఉంది, ఇస్తాను. ఏం హెల్ప్ అంటారా? ఇప్పుడు చెప్పాను కదా, ఇవన్నీ కూడా అవ్వకపోయినా కానీ ఈ మార్గాల్లో అంబుడ్స్మెన్లు వినియోగదారుల కోర్టుకి వెళ్ళినా కానీ అవ్వకపోతే గుర్తుంచుకోండి, సిపి గ్రామ్స్ అని ఒకటి ఉందండి. సిపి గ్రామ్స్ అని గూగుల్ చేయండి. ప్రధానమంత్రి మోడీ గారి సమస్యల పరిష్కార వేదిక పోర్టల్. అక్కడ insurance sector HOD, national level insurance department ఉంటుంది కదా, ఇన్సూరెన్స్ చూసే మినిస్ట్రీ, అక్కడ ఒక ఆఫీసర్ని వేస్తారండి. ఆ వివరాలు కూడా మీకు అక్కడ దొరుకుతాయి. అంటే అందులో రిజిస్టర్ చేసేసుకోండి, మీకు కాల్ వస్తుంది, రిజిస్టర్ చేస్తారు, డిపార్ట్మెంట్కి వెళ్తుంది. అంటే ఈ ప్రయత్నం ఇటు చేయండి, అంబుడ్స్మెన్, సివిల్ కోర్ట్ ఇవి చేయండి, అది కూడా చేయండి. ఈ సమాచారం మీకు తెలుసా ఇలా చేయొచ్చని? సో నాకు తెలిసిన సమాచారం అంతా ఇస్తూ ఉంటాను. ఎందుకంటే సమస్యల పరిష్కారంలో ఉన్నాం కాబట్టి ప్రతి సమస్యకి పరిష్కారం వెతుక్కోవడం కోసమే మనం మాట్లాడుకుంటున్నాం. వీడియోలు కూడా ఎక్కువ అవే ఉంటాయి. సో మన లైఫ్ స్టైల్కి సంబంధించి ఎలాంటి సమాచారం, ప్రభుత్వానికి సంబంధించి, పథకాలకు సంబంధించి, అన్నిటికంటే ముఖ్యంగా కెరీర్, ఎడ్యుకేషన్ అండ్ స్కిల్స్ వీటికి సంబంధించి ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటాను. దయచేసి ఫాలో అవ్వండి. ఎవరికి అవసరం అవుతుందని మీకు అనిపిస్తే వాళ్ళకి.